సన్మానం సామాజిక బాధ్యతను మరింత పెంచుతుందని రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ తిమ్మారెడ్డి గోవిందరెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వంచే Suryapet grade 1 municipality standing council సభ్యులుగా నియమితులైన సందర్భంగా కొక్కిరేణి గ్రామానికి చెందినటువంటి టేకులపల్లి శ్రీనివాసరావును గ్రామ ప్రజలు పౌర సన్మానం నిర్వహించారు. ఈ సన్మానానికి ముఖ్య అతిథిగా మాజీ అడిషనల్ ఎస్పీ తిమ్మారెడ్డి గోవిందరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాధ్యత మరింత సమర్థవంతంగా నిర్వహించాలన్నారు. సన్మాన కార్యక్రమానికి అధ్యక్షులుగా మునగాల మాజీ ఎంపీపీ జెడ్పీటీసీ ములకలపల్లి రాములు వహించగా, ఈ సన్మాన కార్యక్రమంలోని సూర్యాపేట జిల్లా కోర్టు పూర్వపు PP Sasidhar, Kokkireni lift irrigation chairman Medarmatla Venkateswararao, Kokkireni గ్రామ మాజీ సర్పంచి ఒక్కవంతుల ప్రభాకర్ రావు, వట్టెపు సైదులు, మిట్టాగడువులు ముత్యాలు, ఎంఎల్ పార్టీ న్యూ డెమోక్రసీ నాయకులు తీరావత్ రవి తదితరులు పాల్గొన్నారు.
కూడా ఎంతో సేవ చేయడానికి అవకాశం కల్పించింది. ఈ విధంగా ఎందుకంటే శ్రీనివాసరావు గారు నాకు సూర్యాపేటలో అదే కొక్కిరేణి ఆనిముత్యాలు ప్రోగ్రాం పెట్టారు. నేను కంపల్సరీ హైదరాబాద్ నుండి ఎమ్మెల్యే లక్ష్మీనారాయణ వెళ్ళండి ఉండే ఇద్దరం కలిసి వచ్చి ఆ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేసి పోవడం జరిగింది. మళ్ళీ ఈ రోజు శ్రీనివాసరావు గారు పిలవగానే అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు కూడా ఫోన్ చేసి కంపల్సరీ రావాలంటే కంపల్సరీ వచ్చి ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో నన్ను చీఫ్ గెస్ట్ పిలిచిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే శ్రీనివాసరావు గారు అడ్వకేట్, గవర్నమెంట్ లో ఎన్ని వ్యవస్థలు ఉన్నా ముఖ్యంగా మూడు వ్యవస్థలు కలిసి ఉంటాయి. ఒకటి పోలీసు, ఒకటి అడ్వకేట్స్, ఒకటి డాక్టర్స్. ఏదంటే ఏ జరిగినా కానీ ముగ్గురు చుట్టే తిరుగుతూ ఉంటాయి. ఆ విధంగా నేను ఖమ్మంలో పనిచేస్తున్నప్పుడు కూడా శ్రీనివాసరావు గారితో అనేక సార్లు ఫోన్ లో మాట్లాడటం, అదేవిధంగా సూర్యాపేటలో ఒక నంద్యాల దయాకర్ రెడ్డి సీనియర్ అడ్వకేట్ ఉండే అతనితో కూడా మాట్లాడడం జరిగేది. ఆ విధంగా మేము మాకు ఏదైనా డౌట్స్ వస్తే కూడా అడ్వకేట్స్ అడిగేవాళ్ళం, వాళ్ళకి ఏదైనా అవసరం ఉన్నా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అడిగేవారు, ఇంకా ఏమైనా డాక్టర్స్ కూడా దీనిలో భాగస్వాములు అయ్యేవాళ్ళు. ఈ విధంగా అందరూ కలిసిమెలిసి దూరంగా ఉన్నా కానీ మాట్లాడుకుంటూ అందరూ, ఎందుకంటే ఈ కొక్కిరేనికి తిమ్మారెడ్డి ఉన్న అవినావ సంబంధం ఏంటంటే మనం స్టేజ్ మీద చూస్తే తెలుస్తుంది, సగం మంది కొక్కిరేణి ఉంటే సగం మంది తిమ్మారెడ్డిలో ఉన్నారు. అంటే సరదాగా విడిపోయినా కానీ ఫిజికల్ గా గ్రామ పంచాయతీ వేరైనా కానీ అందరూ కూడా ఒకే మెంటాలిటీ తోటి ఒక అండర్స్టాండింగ్ తోటి నాయకులు వేరే వేరే పార్టీలు ఉన్నప్పుడు ఈ పార్టీ లేకపోవచ్చు, ఇప్పుడు అనేక పార్టీలు వచ్చినా కానీ అందరూ కలిసిమెలిసి ఉండి అన్నదమ్ముల్లాగా ఈ రెండు గ్రామాలు ఉండటం మన అదృష్టంగా భావిస్తున్నాం. ఈ రెండు గ్రామాలు కూడా శ్రీనివాసరావు గారు ఎంతో హెల్ప్ చేయడం జరిగినది, మన ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా. అదేవిధంగా ఇక ముందు కూడా శ్రీనివాసరావు గారు ఈ స్టాండింగ్ కౌన్సిల్ అడ్వైజరే కాకుండా ఈ 3 సంవత్సరాల తర్వాత ఇంకా మంచి ఉన్నత పదవులు పొందాలని, వాళ్ళ ఆయురారోగ్యంతో మంచిగా భార్య పిల్లలతో మంచిగా ఉండి ఈ గ్రామానికి ఒక మంచి పేరు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.